హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మంచి రుచితో సింపుల్గా చేసుకునే ఎగ్ ఫ్రైని చూపించబోతున్నాను. ఎక్కువ మసాలాలు వాడకుండా టేస్టీగా ఇలా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎగ్ ఫ్రైని చాలా రకాలుగా చేస్తుంటాం కదా, ఇలా నేను చూపించినట్టు ఒకసారి ఈ ఎగ్ ఫ్రైని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ ఫ్రైని ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా గుడ్లను ఉడికించి తీసుకోవాలి. ఇక్కడ నేను ఐదు గుడ్లను తీసుకున్నానండి. మీరు ఎగ్ క్వాంటిటీని తగ్గించైనా పెంచైనా తీసుకోవచ్చు. eggs బాగా ఉడికిపోయాయి. చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసి ఇలా వైట్ పార్ట్ మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఎల్లో పార్ట్ని తీసి పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో three to four tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ని ఇందులోకి వేసుకొని ఎల్లో పార్ట్ని మాత్రం పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకొని దీంట్లో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు ముందుగానే ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ఎగ్ పై నుండి వేసి చేసుకుంటున్నాను. ఇలా ఎగ్ ముక్కల్ని ఆయిల్లో బాగా వేయించుకోవడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి వేగిన తర్వాత వీటిని తీసి ప్లేట్లోకి పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇక్కడ నేను ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని ఆయిల్లోకి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో eggs వేసిన తర్వాత కర్రీని ఎక్కువగా ఉడికించం కాబట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నాలుగైదు నిమిషాల వరకు బాగా వేగనివ్వాలి. ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కలు మెత్తపడిపోయి దగ్గరగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇవన్నీ వేసుకొని మొత్తం ఉల్లిపాయ ముక్కలకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ వైట్ని వేసుకొని దీంట్లోనే పక్కకు తీసి పెట్టిన ఎల్లో పార్ట్ని కూడా ఇందులోకి వేసుకొని నెమ్మదిగా గుడ్డు ముక్కలు అనేవి విరిగిపోకుండా ఇలా గరిటెతో కలుపుకోవాలి.
ఇలా eggs కి మొత్తం పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని నెమ్మదిగా మొత్తం కలుపుకోవాలి. మీకు ఈ egg fry కొంచెం పొడి పొడిగా కావాలంటే మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల వరకు కలుపుతూ ఉండండి, పొడి పొడిగా వస్తుంది. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ egg ఫ్రైని చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.